Congress party 141వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జగదేవపూర్ మండల పరిధిలోని తిగులు గ్రామంలో ఆదివారం ఘనంగా వేడుకలు నిర్వహించారు. గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించి ఆవిర్భావ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మాజీ సర్పంచ్ కప్పర భానుప్రకాశ్రావు, మాజీ ఎంపీటీసీ మంజుల మహేందర్ రెడ్డి, సిపిఐ నాయకులు దయాకర్ రెడ్డి మాట్లాడుతూ దేశాభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగిస్తుందని తెలిపారు. పేదలు, బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అంకితభావంతో పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు భిక్షపతి, రాధాకృష్ణారెడ్డి, జంగని ఐలయ్య, చౌదరి కరుణాకర్, నరసింహారెడ్డి, కొండపోచమ్మ డైరెక్టర్ జనార్దన్ రెడ్డి, వార్డు సభ్యులు బునారి రాజు, వెంకట్, పూసలి రవి, గిరిపల్లి నరసింహులు, దయ్యాల కిష్టయ్య, మేకల బొర్ర మల్లయ్య, ఇస్మాయిల్, బట్టా నరసింహారెడ్డి, బీరయ్య, కోడిగుడ్ల మహేష్, పోచయ్య, రాంబాబు, రమేష్, మల్లేష్, గోవింద్, మనోజ్, చాట్లపల్లి వెంకటేష్, అలాగే సిపిఐ నాయకులు మాజీ సర్పంచ్ భిక్షపతి, తొందూరి నరసింహారెడ్డి, కృష్ణమూర్తి తదితరులు హాజరయ్యారు.
141 ఆవిర్భావ దినోత్సవాన్ని తిగుల్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, అధికారం ఉండని ఉండకపోని పేద వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మతో సహా ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు సమాజ సంక్షేమం కోసం పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇట్లాంటి కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వమై, అలాగే కాంగ్రెస్ పార్టీకి కంకణ ముక్తులమై కార్యకర్తలుగా ఉన్నందుకు గర్వంగా ఉన్నదని తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క కాంగ్రెస్ సైనికులే కావచ్చు, కాంగ్రెస్ అభిమానులే కావచ్చు, పార్టీ మద్దతుదారులే కావచ్చు, ప్రతి ఒక్క కాంగ్రెస్ సైనికుడు కాంగ్రెస్ పార్టీ అహర్నిశలు అభివృద్ధి దిశలో పోయేందుకు, పార్టీ అభివృద్ధి కోసం పోయేందుకు కంకణబద్దులై ఉండాలని మరొకసారి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ
కూడా అభినందనలు. భారతదేశంలో ఇవాళ లౌకికవాదము, ప్రజాస్వామ్యము ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి ఉన్నది. దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితులలో మన రాజ్యాంగానికే ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితులలో మరి దేశంలో కాంగ్రెస్తో సహా వామపక్ష పార్టీలు అన్నీ కూడా కలిసి ఇండియా కూటమిగా ఏర్పడి ఇవాళ కేంద్రంలో పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ తీసుకొస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా ఐక్య ఉద్యమాలు నడుపుతున్నటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. ఇవాళ భారత రాజ్యాంగం ముఖ్యంగా 4 అంశాల మీద ఆధారపడి ఉన్నది. అదే ప్రజాస్వామ్యము, అంటే ముఖ్యంగా శాసన వ్యవస్థ, రెండవది న్యాయ వ్యవస్థ, మూడవది కార్యనిర్వాహక వర్గము, నాలుగవది పత్రికా రంగము. ఈ 4 రంగాల్ని కూడా ఇవాళ దురదృష్టము కేంద్రంలో పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం గుప్పిట్లోకి తీసుకొని దేశాన్ని మొత్తం లౌకిక రాజ్యంగా లేకుండా చేయడం కోసం పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది. వీటిని అన్నింటినీ ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి, యువకులు, మేధావుల పైన ఉన్నది. మరి దానికోసం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి, దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి లౌకికవాద రక్షణ కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో కమ్యూనిస్టులుగా మా వంతు ప్రయత్నం కూడా భారతదేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా రానున్న రోజులలో ఎక్కడ లౌకికవాదానికి ప్రమాదం జరిగినా, రాజ్యాంగానికి ప్రమాదం జరిగినా పార్టీతో అందరం కూడా కలిసి దాన్ని కాపాడుకునే క్రమంలో మనందరం కూడా కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.